నమస్తే మిత్రులారా, నేను mepma డీజీ మహిళ. మీరు ఎలా ఉన్నారు? గత వీడియోలో మనం సోషల్ మీడియా గురించి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనం వీడియో ఎడిటింగ్ టెక్నిక్స్ మరియు వాటిని ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా వీడియోస్ మేనేజ్ చేయాలో చూద్దాం.
అందరికీ నమస్కారం. ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం వీడియో మ్యానేజ్మెంట్ ఎలా చేయాలో నేర్చుకుందాం. వీడియోస్ ఎలాంటి సిచ్యువేషన్స్లో రికార్డ్ చేయాలి, అవి మనకి ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. వీడియోస్ రికార్డ్ చేయడం వలన మనం మన ఇంట్లో జరిగే ఫంక్షన్స్ని, పార్టీస్ని మెమోరీస్గా సేవ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం అనుకోండి, ఉదాహరణకి ఒక ఫ్రేమ్ డిజైనింగ్ చేస్తున్నాం అనుకోండి, అది ఎలా చేస్తున్నాం, వుడ్ ఎలా కట్ చేస్తున్నాం, గ్లాస్ ఎలా సెట్ చేస్తున్నాం అండ్ ఫినిషింగ్ ఎలా ఇస్తున్నాం, ఇలాంటివన్నీ కూడా రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయొచ్చు. లేదా ఏమైనా కొత్త వంటకం తయారు చేసినా వాటిని కూడా రికార్డ్ చేసి ఫ్యూచర్లో మళ్ళీ మనం చూడొచ్చు. కాబట్టి మొత్తానికి మనం డాక్యుమెంటేషన్ పర్పస్ కోసం వీడియోస్ని రికార్డ్ చేసుకోవచ్చు. ఇది మాత్రమే కాదు, మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ అనుకోండి, అంటే మీరు ఒక పది మంది ఉంటే వాళ్ళ ముందు నుంచొని మాట్లాడడం మీకు కష్టంగా అనిపించింది అనుకోండి, మీరు మాట్లాడే విషయాన్ని సెల్ఫీ వీడియోగా రికార్డ్ చేసుకొని ఏమైనా తప్పులుంటే, అంటే మీరు ఎలా నుంచుంటున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, చేతి కదలికలు ఎలా ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం సరిచేసుకోవచ్చు. దీని ద్వారా మనకి సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కూడా వీడియో రికార్డింగ్ ద్వారా పెరుగుతుంది. ఇప్పుడు మనం వీడియోస్ని ఎలా రికార్డ్ చేయాలి, బ్యాక్ కెమెరా, ఫ్రంట్ కెమెరా ఎలా యూజ్ చేయాలి, అలాగనే youtube నుంచి ఎలా వీడియోస్ని డౌన్లోడ్ చేయాలి, వాటిని ఎలా కట్ చేయాలి, వాటిని సోషల్ మీడియాలో ఎలా అప్లోడ్ చేయాలి ఇప్పుడు నేర్చుకుందాం. ఇప్పుడు మన మొబైల్లోని కెమెరా ద్వారా వీడియో ఎలా రికార్డ్ చేయాలో చూద్దాం. ఫోన్ అన్లాక్ చేసి కెమెరా ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఇప్పుడు బై డిఫాల్ట్గా బ్యాక్ కెమెరా ఓపెన్ అవుతుంది. మీకు అక్కడే కింద రకరకాల ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అంటే వీడియో, పోర్టల్ అండ్ డాక్యుమెంట్, ఇలా రకరకాల ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. మనకి కావాల్సిన వీడియో ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు కెమెరా వీడియో మోడ్లోకి మారుతుంది. దీని తర్వాత మనం ఏదైతే రికార్డ్ చేయాలని అనుకుంటున్నామో దాన్ని కెమెరా ఫ్రేమ్లో సెట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న రెడ్ కలర్ బటన్పై క్లిక్ చేసి వీడియో రికార్డింగ్ మొదలవుతూ ఉంటుందన్నమాట. రికార్డింగ్ స్టార్ట్ అయిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అంటే, మనకి స్క్రీన్ పై ఉన్న టైం రన్ అవుతూ ఉంటుంది. మనం ఎంతసేపు వీడియో రికార్డ్ చేస్తున్నామో అంతసేపు కూడా టైం అనేది అక్కడ రన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియో రికార్డింగ్ స్టాప్ చేయకుండా పాజ్ చేయాలనంటే కింద ఉండి పాజ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. అప్పుడు మన వీడియో రికార్డింగ్ స్టాప్ అవ్వకుండా పాజ్ అవుతుంది. మళ్ళీ అదే బటన్పై క్లిక్ చేస్తే రికార్డింగ్ తిరిగి మొదలవుతుంది. ఇప్పుడు వీడియో రికార్డింగ్ స్టాప్ చేయాలని అనుకుంటే మధ్యలో ఉండే ఆప్షన్పై క్లిక్ చేయాలి. అప్పుడు మనం రికార్డింగ్ చేసిన వీడియో స్టాప్ అయ్యి ఆటోమేటిక్గా మన ఫోన్ గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. గ్యాలరీ ఓపెన్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా మనం ఆ వీడియోస్ని ప్లే చేసుకొని చూడొచ్చు.
ఇప్పుడు మనం సెల్ఫీ వీడియో ఎలా రికార్డ్ చేయాలో చూద్దామా? జనరల్గా మనం కెమెరా ఓపెన్ చేయగానే డిఫాల్ట్గా బ్యాక్ కెమెరా ఓపెన్ అవుతుంది. కింద ఉన్న ఆరో ఆప్షన్పై క్లిక్ చేస్తే మనకి సెల్ఫీ వీడియో అంటే ఫ్రంట్ వీడియో ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం సెల్ఫీ వీడియో రికార్డు చేసుకోవచ్చు. గ్యాలరీలో సేవ్ అయిన వీడియోని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చూసుకోవచ్చు. ఇలా మనం front and back camera use చేసుకొని వీడియో రికార్డింగ్ చేయొచ్చు. మరి ఇప్పుడు మనం రికార్డు చేసిన వీడియోలో అవసరమైన పార్ట్ని తీసేయాలంటే ఎలా చేయాలి, అది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా దీనికోసం ఈజీ కట్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అది మనకి ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఓకే, దానికోసం ప్లే స్టోర్ ఓపెన్ చేసి సర్చ్ బార్లో ఈజీ కట్ అని ఎంటర్ చేసి కింద వచ్చిన రిజల్ట్లో ఈజీ కట్ అనే యాప్ని డౌన్లోడ్ చేయాలి. ఇప్పుడు ఈ యాప్ని ఓపెన్ చేసిన వెంటనే మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఈ యాప్ మీ ఫోన్లో ఉన్న గ్యాలరీలో ఉన్న డాటాని యాక్సెస్ చేయడానికి పర్మిషన్ అడుగుతుంది. మీరు అలౌ ఆల్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా రికార్డ్ చేసిన వీడియోని ఈ యాప్ ద్వారా ఓపెన్ చేసి మనకి కావాల్సిన ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవచ్చు. మీకు కింద ఎన్నో రకరకాల ఆప్షన్స్ అయితే ఎఫెక్ట్స్, కట్, ఆడియో, మోషన్ వంటి ఎన్నో ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. దానిలో మొదటి ఆప్షన్ అంటే ఎఫెక్ట్స్, దీనిపై క్లిక్ చేస్తే మీకు ఎన్నో ఎఫెక్ట్స్ అయితే ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే డైనమిక్, మూవీ, లవ్, సెలబ్రేట్ వంటి ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. వీటిలో మనకి కావాల్సిన ఎఫెక్ట్ సెలెక్ట్ చేసుకొని పైన ఉన్న టిక్ మార్క్ పై క్లిక్ చేస్తే ఆ ఎఫెక్ట్ మన వీడియోకి ఒక పది లేదా పదిహేను సెకండ్స్ వరకు అప్లోడ్ అయిపోతుంది అనమాట. లేదు మనకి ఎఫెక్ట్ వీడియో మొత్తం కూడా అప్లై అవ్వాలి అని అని అనుకుంటే పైనున్న మనకి పింక్ కలర్లో ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. అది మన ఎఫెక్ట్ ఎంతవరకు అప్లై అవ్వాలో చూపిస్తుంది. మనకి కావాల్సిన టైం వరకు ఆ ఎఫెక్ట్ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియో ప్లే చేస్తే మనం ఎఫెక్ట్ యాడ్ చేసిన ఏరియా వరకు ఈ ఎఫెక్ట్ అప్లై అయ్యి కనిపిస్తూ ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం కావాలి అంటే అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇలా వీడియో మొత్తం కూడా మనం ఎన్ని ఎఫెక్ట్స్ కావాలంటే అన్ని ఎఫెక్ట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం చేసే వ్యాపారం యొక్క వీడియోస్ రికార్డ్ చేసుకొని వాటికి తగిన ఎఫెక్ట్స్ యాడ్ చేసి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం ద్వారా ఎక్కువ మందికి మన వ్యాపారం గురించి తెలియచేయవచ్చు. ఇలా ఎఫెక్ట్స్ యాడ్ చేసి అప్లోడ్ చేయడం ద్వారా చూసే వారికి కూడా ఒక మంచి ఇంప్రెషన్ అయితే కలుగుతుంది. సరైన ఎఫెక్ట్స్ ఎంచుకోవటం కీలకం. ఇప్పుడు మనం వీడియోకి ఎఫెక్ట్ యాడ్ చేసాం కదా, ఒక మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలో కూడా చూద్దాం. దానికోసం కింద మీకు హెడ్ ఫోన్ సింబల్ కనిపిస్తుంటుంది. దానిపై క్లిక్ చేస్తే మీకు ఆన్లైన్ లేదా my music అనే ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. కావాలి అంటే ఆన్లైన్ నుంచి ఒక మంచి మ్యూజిక్ని కూడా డౌన్లోడ్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. లేదు మన మొబైల్లోనే ఒక మంచి ఆడియో ఉంది అనుకోండి, My music అనే ఆప్షన్పై క్లిక్ చేసి కావాల్సిన ఆడియో సెలెక్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ ఆడియో మన వీడియోలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్లే అవ్వాలో కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అప్పుడు మన వీడియోకి ఆడియో యాడ్ అయిపోతుంది. మనం ఆడియో వీడియోకి తగినట్లుగా ఎంచుకోండి. ఆ తర్వాత మనం వీడియోకి టెక్స్ట్ ఎలా యాడ్ చేయాలో చూద్దాం. దానికోసం మనకి కింద టెక్స్ట్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే మీకు ఒక టెక్స్ట్ బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. మనం ఏదైతే వీడియో చూసామో దానికి తగ్గట్లుగా ఒక టెక్స్ట్ అనేది మీరు టైప్ చేసుకోవచ్చు. మీకు ఆ టెక్స్ట్కి సంబంధించిన రకరకాల ఆప్షన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. అది ఏ కలర్లో ఉండాలి, ఏ ఫాంట్లో ఉండాలి, ఎంత సైజులో ఉండాలి, వీడియోలో ఎక్కడి వరకు రావాలి, ఎంతసేపు రావాలి అనే ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. వీటిలో మనకి కావాల్సిన ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు మన వీడియోకి ఎఫెక్టివ్ ఆడియో టెక్స్ట్ యాడ్ చేసాం. ఇప్పుడు ఈ వీడియోని మనం మన గ్యాలరీలో సేవ్ చేసుకోవాలి అంటే అక్కడే ఉన్న సేవ్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తే మనకి ఈ వీడియో గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ప్రాక్టీస్ చేయండి, తద్వారా వీడియో ఎడిటింగ్లో నైపుణ్యం సంపాదించవచ్చు మరియు తక్కువ ఖర్చులో మన బిజినెస్ని ప్రమోట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి youtube లో ఒక వీడియో బాగా నచ్చింది అనుకోండి, దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నాం అనుకోండి, దాన్ని ఎలా డౌన్లోడ్ చేస్తాం? దానికోసం విడ్మేట్ అనే సెపరేట్ యాప్ అవసరం. దీన్ని మనం గూగుల్లోకి వెళ్ళి విడ్మేట్ డౌన్లోడ్ అని టైప్ చేసి ఎంటర్ చేయాలి. ఆ తర్వాత డౌన్లోడ్లో ఆప్షన్పై క్లిక్ చేయాలి. అప్పుడు మన యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఇది ఏపీకే ఫార్మెట్లో డౌన్లోడ్ అవుతుంది. ఇది గూగుల్ డౌన్లోడ్లో మనకి కనిపిస్తుంది. దానిపై క్లిక్ ఇస్తే ఈ యాప్ ఇన్స్టాల్ అవుతుంది. ఇప్పుడు విడ్మేట్ యాప్ డౌన్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ యాప్ ద్వారా మనం youtube నుంచి, ఫేస్బుక్ నుంచి, ఇన్స్టాగ్రామ్ నుంచి, ఇలా ఎన్నో సోషల్ మీడియాల యాప్స్ నుంచి వీడియోస్ని లేదా ఫొటోస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. youtube నుంచి వీడియో ఎలా డౌన్లోడ్ చేయాలి ఇప్పుడు చూద్దాం. youtube ఓపెన్ చేసి మనకి కావాల్సిన వీడియో సెర్చ్ చేయండి. ఎగ్జాంపుల్కి పవర్ ఆఫ్ పాజిటివిటీ అనే టాపిక్కి సంబంధించిన వీడియోని డౌన్లోడ్ చేయాలి అని అనుకుంటున్నాం. దాన్ని సెర్చ్ బార్లో టైప్ చేయాలి. దానికి సంబంధించిన వీడియోస్ని మనకి కింద కనిపిస్తూ ఉంటాయి కదా, వాటిలో మనకి కావాల్సిన వీడియోని సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు అది ప్లే అవుతుంది. కింద మనకి షేర్ అనే ఆప్షన్ కనిపిస్తోంది. దానిపై క్లిక్ ఇస్తే అది కొన్ని సజెషన్స్ని చూపిస్తుంది. అంటే వాట్సాప్, టెలిగ్రామ్ ఇలా కొన్ని యాప్స్తో పాటు కాపీ లింక్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంటుంది. దానిపై క్లిక్ చేయాలి. ఇప్పుడు ఆ youtube వీడియో యొక్క లింక్ మనకి కాపీ అవుతుంది. దీన్ని మనం విడ్మేట్ యాప్ ఓపెన్ చేసి దానిలో పైన కనిపించే సెర్చ్ బార్లో పేస్ట్ చేయండి. అప్పుడు మనం ఏదైతే వీడియో యొక్క లింక్ కాపీ చేసామో ఆ వీడియో ఇక్కడ కూడా ప్లే అవుతుంది. కింద మనకి లాస్ట్లో రెడ్ కలర్లో డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే మీకు ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఈ వీడియోని ఏ క్వాలిటీలో డౌన్లోడ్ చేయాలని అడుగుతుంది. మనకి కావాల్సిన వీడియో క్వాలిటీ సెలెక్ట్ చేసుకొని ఓకే అని నొక్కాలి. అప్పుడు టాస్క్ యాడెడ్ అని ఒక బాక్స్ అయితే కనిపిస్తుంటుంది. దాంట్లో ఎంత పర్సెంట్ వీడియో డౌన్లోడ్ అయిందో తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ డౌన్లోడ్ అయ్యాక మన వీడియో ఆటోమేటిక్గా గ్యాలరీలో సేవ్ అవుతుంది. దీన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. ఇలా మనకి కావాల్సిన వీడియోస్ని డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఇదే విధంగా మనం ఇతర సోషల్ మీడియా యాప్స్లో కూడా షేర్ ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేసి లింక్ కాపీ చేసి విడ్మేట్లో పేస్ట్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన బిజినెస్ కోసం ఒక youtube ఛానల్ క్రియేట్ చేసి దానిలో మన బిజినెస్కి సంబంధించిన వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలో చూద్దాం. youtube ఛానల్ కలిగి ఉండటం ద్వారా మీరు మీ టాలెంట్ని ప్రదర్శించుకోవచ్చు, మీ ఆసక్తుల్ని పంచుకోవచ్చు, ఇంకా భవిష్యత్తులో ఆదాయం కూడా సంపాదించగలరు. ఈ ప్రక్రియ చాలా సులభంగా మీ మొబైల్ ఫోన్ ద్వారానే చేయవచ్చు. youtube ఛానల్ క్రియేట్ చేయడానికి ముందుగా గూగుల్ అకౌంట్ అవసరం ఉంటుంది. మీ ఫోన్లో youtube యాప్ ఓపెన్ చేసి పై భాగంలో ఉన్న ప్రొఫైల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు సైన్ ఇన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి మీ గూగుల్ అకౌంట్తో లాగిన్ అవ్వండి. మీకు గూగుల్ అకౌంట్ లేనట్లయితే క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి కొత్త జీమెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవచ్చు. లాగిన్ అయిన తర్వాత మళ్ళీ ప్రొఫైల్ ఐకాన్పై క్లిక్ చేసి your channel అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మీ ఛానల్కి పేరు పెట్టండి. పేరు ఏదైనా సరే చిన్నదిగా స్పష్టంగా ఉండాలి. ఉదాహరణకు లతా వంటలు, సుజాత హస్తకళలు లేదా చిన్నారుల కథలు వంటి పేర్లు పెట్టుకోవచ్చు. ఒకసారి పేరు నేమ్ ఫిక్స్ చేసుకున్నాక క్రియేట్ ఛానల్ అనే బటన్పై క్లిక్ చేస్తే మీ youtube ఛానల్ సిద్ధమవుతుంది. ఛానల్కి మంచి ఆకర్షణను కలిగించడానికి ప్రొఫైల్ ఫోటో మరియు ఛానల్ కవర్ ఫోటో అప్లోడ్ చేయటం మంచిది. మీ ఛానల్లో ఏ విధమైన వీడియోలు అప్లోడ్ చేయబోతున్నారో ఒక చిన్న డిస్క్రిప్షన్ రాయండి. ఈ వివరణ మీ ఛానల్ని కొత్తగా చూడబోయే వారికి స్పష్టంగా అర్థమయ్యేలా ఉండాలి. ఇప్పుడు మీ మొదటి వీడియోను అప్లోడ్ చేయడానికి youtube హోమ్ పేజ్లో ప్లస్ బటన్ని క్లిక్ చేసి అప్లోడ్ ఏ వీడియో అనే ఆప్షన్ ఎంచుకోండి. మీ ఫోన్ గ్యాలరీలోని వీడియోను సెలెక్ట్ చేసి దానికి మంచి టైటిల్ మరియు వివరణ ఇవ్వండి. టైటిల్ ఆకర్షణీయంగా ఉండాలి, మరీ పెద్దదిగా లేకుండా ఉండేలా చూసుకోవాలి. వీడియో వివరాల్లో ఎందుకు ఈ వీడియో చూడాలంటే ఏమి ఉపయోగం ఉండబోతుందో క్లియర్గా రాయండి. చివరిగా అప్లోడ్ అనే బటన్ క్లిక్ చేస్తే వీడియో youtube లో live అవుతుంది. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీ వాట్సాప్, ఫేస్బుక్, టెలిగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో లింక్ను షేర్ చేయండి. మీ వీడియోలను మెరుగుపరచడానికి youtube స్టూడియో అనే యాప్ని ఉపయోగించుకోవచ్చు. దీని ద్వారా video views, likes, comments check చేసుకోవచ్చు. మీ వీడియోలు బాగా ప్రేక్షకుల్ని ఆకర్షించిన తర్వాత వెయ్యి సబ్స్క్రైబర్స్ అలాగనే నాలుగు వేల వాచ్ అవర్స్ వచ్చినప్పుడు youtube పార్ట్నర్ ప్రోగ్రాం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. భద్రతా విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ వ్యక్తిగత వీడియోలను ప్రైవేట్గా ఉంచాలి. అసభ్యకరమైన కామెంట్స్ని రిపోర్ట్ చేయాలి. ఇబ్బంది కలిగించే సందేశాలు వచ్చినట్లయితే బ్లాక్ చేసే ఆప్షన్ ఉపయోగించుకోవాలి. ఫోన్ స్క్రీన్ని ఎలా రికార్డ్ చేయాలి? ఫోన్ స్క్రీన్ని రికార్డ్ చేయడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ట్యూటోరియల్స్, youtube వీడియోలు, గేమింగ్ వీడియోలు లేదా సోషల్ మీడియా కోసం కంటెంట్ తయారు చేయడానికి చాలా స్మార్ట్ ఫోన్లలో ఇప్పటికే ఇన్బిల్ట్ స్క్రీన్ రికార్డర్ ఉంటుంది. కానీ అది లేని పక్షంలో ప్లే స్టోర్లో ఉచితంగా లభించే స్క్రీన్ రికార్డింగ్ యాప్ని ఉపయోగించుకోవచ్చు. సమకాలీనంగా ఉపయోగపడుతున్న Samsung, Redmi, Realme, Oppo, Vivo, OnePlus, iPhone వంటి ఫోన్లలో ఇన్బిల్డ్ స్క్రీన్ రికార్డింగ్ ఫీచర్ ఉంటుంది. దీన్ని ప్రారంభించడానికి ముందుగా ఫోన్ స్క్రీన్ పై పైనుంచి కిందకి స్వైప్ చేయండి. నోటిఫికేషన్ ప్యానెల్ ఓపెన్ అవుతుంది. అక్కడ స్క్రీన్ రికార్డర్ లేదా స్క్రీన్ రికార్డింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే స్క్రీన్ రికార్డింగ్ ప్రారంభమవుతుంది. మీరు ఆపే వరకు అది రికార్డ్ అవుతూనే ఉంటుంది. ఆపాలంటే స్టాప్ బటన్ క్లిక్ చేయండి. ఈ విధంగా రికార్డ్ అయిన వీడియో ఫోన్ గ్యాలరీలో సేవ్ అవుతుంది. మీరు రికార్డింగ్ సమయంలో మీ గొంతు కూడా రికార్డు కావాలంటే స్క్రీన్ రికార్డర్ ప్రారంభించడానికి ఎంఐసి అంటే మైక్ అనే ఆప్షన్ని ఎనబుల్ చేయాలి. ఇలా చేయటం వలన మీరు మాట్లాడే వ్యాఖ్యలు కూడా వీడియోలో వస్తాయి. అయితే కొంతమంది ఫోన్లలో ఇన్బిల్డ్ స్క్రీన్ రికార్డర్ లేకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ప్లే స్టోర్లోని స్క్రీన్ రికార్డింగ్ యాప్లను ఉపయోగించుకోవచ్చు. ఇన్బిల్డ్ స్క్రీన్ రికార్డర్ లేకపోతే X recorder, A Z screen recorder, Mobizen screen recorder వంటి యాప్లు మంచి ఎంపికలు. ఈ యాప్లను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత స్టార్ట్ రికార్డింగ్ బటన్ని నొక్కితే స్క్రీన్ రికార్డింగ్ ప్రారంభమవుతుంది. మీ ఫోన్లో మీరు ఏం చేస్తున్నారు అంతా రికార్డ్ అవుతుంది. రికార్డింగ్ ముగిసిన తర్వాత స్టాప్ బటన్ నొక్కితే వీడియో సేవ్ అవుతుంది. ఈ యాప్లలో ఎడిటింగ్, ట్రిమ్మింగ్, వాటర్ మార్క్ తొలగింపు వంటి అదనపు ఫీచర్లు కూడా ఉంటాయి. స్క్రీన్ రికార్డింగ్ చేసే ముందు కొన్ని ముఖ్యమైన సెట్టింగ్స్ సరిచూసుకోవాలి. వీడియో క్లియర్గా ఉండాలంటే రెజల్యూషన్ సెవెన్ ట్వంటీ పీ లేదా వన్ థౌజండ్ ఎయిటీ పీకి సెట్ చేయాలి. స్క్రీన్ రికార్డింగ్ సమయంలో బ్యాక్గ్రౌండ్ శబ్దం లేకుండా చూసుకోవటం మంచిది. అలాగనే ఫోన్ స్టోరేజ్ స్పేస్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే స్క్రీన్ రికార్డింగ్ వీడియోలు ఎక్కువ మెమొరీ ఆక్రమిస్తాయి. ఇది నా అసభ్యకరమైన లేదా అనవసరమైన యాప్లను డౌన్లోడ్ చేయకుండా సురక్షితమైన మరియు రేటింగ్ మంచిగా ఉన్న యాప్లను మాత్రమే ఉపయోగించుకోవాలి. సమగ్రంగా మీరు ఫోన్ స్క్రీన్ రికార్డింగ్ చేయాలని అనుకుంటే ముందుగా మీ ఫోన్లో స్క్రీన్ రికార్డర్ ఆప్షన్ ఉందా లేదా అనేది చెక్ చేయండి.
ఇన్బిల్డ్ స్క్రీన్ రికార్డర్ ఉంటే దానిని ఉపయోగించడం సులభం. లేకపోతే ఏజెడ్ స్క్రీన్ రికార్డర్ లేదా ఎక్స్ రికార్డర్ వంటి యాప్లను ఉపయోగించాలి. వీడియోలు క్లియర్గా రికార్డ్ అయ్యేలా సెట్టింగ్స్ సరిచూసుకోవాలి. స్టోరేజ్ మెమొరీని ఖాళీగా ఉంచుకోవటం, మైక్ ఎనేబుల్ చేయటం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా ఫోన్ స్క్రీన్ని సులభంగా రికార్డ్ చేసి మీ youtube లేదా సోషల్ మీడియా కోసం ఉపయోగించవచ్చు. ఫోన్ లేదా కంప్యూటర్లో ఎక్కువ వీడియోలు ఉన్నప్పుడు స్టోరేజ్ త్వరగా నిండిపోతుంది. ముఖ్యంగా screen recording, YouTube videos, tutorials, gaming వీడియోలు వంటి ఫైళ్లు పెద్దవవుతాయి. ఈ సమస్యను అధిగమించడానికి వీడియో కంప్రెషన్ చేయటం చాలా మంచిది. ఇది ఫైల్ సైజుని తగ్గిస్తుంది, కానీ వీడియో క్లారిటీని ఎక్కువగా తగ్గించదు. మొబైల్లో వీడియో కంప్రెషన్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్లో అనేక ఫ్రీ యాప్లు ఉన్నాయి. అందులో video compressor Panda, YouCut video editor, Vid Compact, Vid Compress, Shrink Video వంటి యాప్లు బెస్ట్ ఆప్షన్. మీరు యాప్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత కంప్రెస్ వీడియో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి మీ ఫోన్లో ఉన్న పెద్ద వీడియోని ఎంచుకోవాలి. అక్కడ లో, మీడియం, హై క్వాలిటీ అనే ఆప్షన్లు వస్తాయి. మీరు మీడియం క్వాలిటీ సెలెక్ట్ చేస్తే ఫైల్ సైజు తక్కువగా ఉంటుంది, కానీ వీడియో క్లారిటీ కూడా మెరుగ్గానే ఉంటుంది. వాట్సాప్, ఈమెయిల్ లేదా ఇతర సోషల్ మీడియాల ద్వారా పెద్ద వీడియోలను షేర్ చేయటం కష్టంగా ఉంటే వీడియో కంప్రెషన్ తప్పనిసరి. అలాగనే మీ వీడియోలు Google Drive, Dropbox, OneDrive వంటి క్లౌడ్ స్టోరేజ్లో ఎక్కువ స్పేస్ తీసుకోకుండా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ కాలం ఉపయోగించవలసిన వీడియోలను గూగుల్ డ్రైవ్లో అప్లోడ్ చేసి కంప్రెస్డ్ వెర్షన్ను ఫోన్లో ఉంచుకోవటం మంచిది. సమాప్తంగా చెప్పాలంటే మీ వీడియోల సైజుని తగ్గించడానికి సరైన యాప్ లేదా టూల్ ఎంపిక చేసుకోవాలి. కంప్రెషన్ చేసే ముందు రెజల్యూషన్ సెవెన్ ట్వంటీ పీ లేదా one thousand eighty P, bitrate low, medium, high మరియు output format M P four, A V I వంటి సెట్టింగ్స్ సరిచూసుకోవాలి. ఇలా చేస్తే మీరు స్టోరేజ్ ప్రాబ్లం లేకుండా వీడియోలను సేవ్ చేసుకోవచ్చు, త్వరగా షేర్ చేసుకోవచ్చు. వీడియో కంప్రెసర్ పాండా అనేది మొబైల్లో వీడియోలో సైజ్ తగ్గించడానికి ఉపయోగించే ఉచిత యాప్. ఈ యాప్ ద్వారా వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఈమెయిల్ ద్వారా పెద్ద వీడియోలను పంపడానికి సులభంగా కంప్రెస్ చేయవచ్చు. గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. సర్చ్ బార్లో వీడియో కంప్రెసర్ పాండా అని టైప్ చేయండి. ఇన్స్టాల్ బటన్ క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ డౌన్లోడ్ అయ్యాక ఓపెన్ చేసి లాంచ్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన వెంటనే మీ ఫోన్లో ఉన్న వీడియోలు కనిపిస్తాయి. మీరు కంప్రెషన్ చేయాలని అనుకుంటున్న వీడియోలను సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ బటన్ని టచ్ చేయండి. స్మాల్ ఫైల్ సైజ్ చాలా తక్కువ ఉంటుంది, క్లారిటీ కొంత తగ్గుతుంది. మీడియం ఫైల్ సైజు బాగా తగ్గుతుంది, కానీ క్లారిటీ మెరుగ్గా ఉంటుంది. లార్జ్ ఫైల్ క్లారిటీ ఎక్కువగా ఉంటుంది, కానీ కొంత మేరకు మాత్రమే సైజు తగ్గుతుంది. మీరు మీడియం ఫైల్ లేదా లార్జ్ ఫైల్ ఎంపిక చేసుకోవటం మంచిది, ఎందుకంటే ఇది క్లారిటీని తగ్గకుండా వీడియోస్ని కంప్రెస్ చేస్తుంది.
కంప్రెస్ అనే బటన్ని క్లిక్ చేయండి. వీడియో కంప్రెషన్ అయ్యాక కొత్త file size and original file size చూపిస్తుంది. సేవ్ టు గ్యాలరీ బటన్ ద్వారా కొత్త వీడియోను గ్యాలరీలో సేవ్ చేసుకోవచ్చు. షేర్ బటన్ క్లిక్ చేసి వాట్సాప్, ఫేస్బుక్, జీమెయిల్ ద్వారా షేర్ చేసుకోవచ్చు.
మన ప్రతిభని చూపించడానికి youtube ఒక చక్కని వేదిక. మీ ప్రగతికి mepma వారి సహకారం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఇటువంటి అవకాశం కల్పించిన mepma వారికి ధన్యవాదాలు. ఇప్పుడు మనం నేర్చుకున్న వీడియో మేనేజ్మెంట్ అంశంపై కొన్ని ప్రశ్నలను చూద్దాం.